Praise Lord. మీ అందరికీ మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఎలా ఉన్నారు? బాగున్నారా? రండి, మనం అందరం కలిసి దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. చూడండి, ఈరోజు 26వ కీర్తన మొదటి చరణాన్ని మనం చూద్దాం. యెహోవా, నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను. దేవునికి స్తోత్రం. కీర్తనాకారుడు దావీదు చెబుతున్నటువంటి మాట, దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. నేను యథార్థవంతుడనై ప్రవర్తించుచున్నాను. ఈరోజు దేవుని పిల్లలుగా మనమందరము కూడా ఈ యథార్థత అనేది మనందరికీ చాలా అవసరం ప్రియులరా. యథార్థముగా జీవించేటటువంటి వారి జీవితంలో దేవుడు ఆశీర్వాదాలు ఇస్తాడు, మేలులు చేస్తాడు, నిన్ను అనేక మందికి దీవెనకరంగా చేస్తాడు. కనుక యథార్థతను విడువక, యథార్థతను మరువక మనమందరము యథార్థవంతులుగా ఉండాలని ప్రభువు మనలను బట్టి ఆశపడుతూ ఉన్నాడు ప్రియులరా. యథార్థతను విడిచిపెట్టకూడదు. మనం ఎన్ని శోధనలు వచ్చినా, కష్టాలు వచ్చినా, కన్నీళ్ళు వచ్చినా, ఇరుకులే మనకు ముందుగా ఏర్పాటు అయినా సరే మనము యథార్థతను విడువక దేవుని యందు పరిపూర్ణ విశ్వాసముతో ఉన్నప్పుడు, యథార్థవంతులుగా జీవించినప్పుడు ఆ దేవాతి దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని అనేకులకు ఆశీర్వాదకరంగా చేస్తాడు, అనేకులకు దీవెనకరంగా చేస్తాడు. కనుక నీవు మర్చిపోవద్దు, యథార్థతను నీవు విడిచిపెట్టొద్దు. యథార్థవంతుడిగా నీవు ఉండాలని ప్రభువు కోరుకుంటున్నాడు. ఆకాశం నుండి ఆయన చూస్తాడట, ఎవరైనా యథార్థవంతులు ఉన్నారా అని. నీవు ఆయనను చూసేటప్పుడు యథార్థవంతుడుగా, యథార్థవంతురాలుగా నీవు ప్రభువునకు కనబడినట్లయితే నిన్ను, నీ కుటుంబాన్ని ఆయన తప్పకుండా దీవిస్తాడని ఒక సేవకుడిగా తెలియచేస్తూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.